రా రా గుళ్ళకి రా ఇంకా.
Friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఇది వచ్చేసి అంటే మేము గుడికి వెళ్తున్నాం అనమాట. సో అదే ఏ గుడికి వెళ్తున్నామో మీరు ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా నెలల తర్వాత అయితే ఆ గుడికి వెళ్తున్నాం. మరి ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళినాం, ఇప్పుడు మళ్ళీ అదే గుడికి వెళ్తున్నాం అనమాట. సో ఏంటంటే ఈరోజు గుడి ఆ దేవుని దర్శనం చేసుకోవాలనిపించింది, మనసు ప్రశాంతంగా ఉండాలని వెళ్తున్నాం.
సో అట్టే వాళ్ళ అక్క కొడుకు కూడా పిలుచుకుంది. వచ్చినాడు వీడు. చిన్నపిల్లలు అక్కడ ఆపిల్ పండ్లు గుంజుకొని తింటున్నాడు.
అంత దారుణంగా మరి అంత దారుణంగా చేస్తున్నావా?
ఏమే నువ్వు మా నా బగ్గి ఎక్కుతావా, నీ కొడుకు బగ్గి ఎక్కుతున్నావా?
మా పిన్ని మా బండి
చెప్పులు ఎందుకులే, గుడికాడికి చెప్పులే అవసరం,
బండిలో పెడదాంలే.
బండ్లో పెడతారా? దా నా కొడుకున్నా నాకేమైనా చూస్తారా? ఏ దాము చెప్పులే,
వాడు చూడు సూది పైన పెట్టు గోడ మీద.
దాము చెప్పులు చెప్పులు చూడండి నా కొడుకు చూడండి. బాగా పెట్టు, ఇది బాగా పెట్టు. చూడండి ఎంత మంచోడో.
బాయ్ అబ్బో. ఓకే ఫ్రెండ్స్, గుడికి వెళ్తున్నాం అని చెప్పాం కదా. సురేంద్ర వచ్చేసి పిల్లలు తీసుకోవడానికి వెళ్ళాడు. ఎందుకని వరుణ్ కూడా తెస్తాన్నాడు. నేను వద్దులే, అసలు నందుని కూడా వద్దులే, స్కూల్లోనే పెట్టాను నేను. ఇంకా వద్దులే సుబ్బు, నేను మళ్ళీ ఆలగడ్డకి ఎప్పుడు వస్తానో ఏమో, గుడికి వెళ్తున్నాం కదా తీసుకెళ్దాంలే, పిల్లల్ని మంచిగా హోటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి బాగా తినిపించుకొని తీసుకొని వస్తాను అన్నాడు. సో ఏంటంటే వెళ్ళాడు, నందుని తెస్తాడో మళ్ళీ ముగ్గురిని తెస్తాడో చూడాలి.
ముగ్గురిని తేవాలంట నీ పిన్ని.
ఇప్పుడు నాతో ఒక్కనే తెచ్చలే నేను. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అంటారు కదా పిల్లలను స్కూల్లో తీసుకెళ్ళినారు అని. అట్లా కాకుండా మనం వచ్చేసరికి పదకొండు పన్నెండు అయిద్ది, ఎందుకులే అని
వెన్సికని నందోని తీసుకొచ్చా అన్నాడు.
నందుగాని ఒక్కనే తెస్తున్నాడు ఫ్రెండ్స్. నందుని ఒక్కనే తీసుకొస్తున్నాడు, ఎందుకని వారిని తీసుకురాలేదు. సో ఎందుకు ఇప్పుడు నందుని అంటే ఇంకా స్కూలే, ఇప్పుడు మధ్యలో ఇంటికి తీసుకెళ్ళొచ్చు, ఒకవేళ వాడు అలసిపోయిన నిద్రపోయినా కూడా. అదే వెన్సికని వరుణ్ తీసుకెళ్ళాం అనుకో, బామ్మ ఇంటికాడ చూసుకోలేకనే స్కూల్కి పంపిస్తుంది అనమాట. మనం తీసుకెళ్ళి ఇంటికాడ వదిలిపెడితే బామ్మ ఫీల్ అయ్యి బాగా తిట్లు పెట్టిద్ది సురేంద్రకి. సో అందుకోసమే వాళ్ళని స్కూల్లోనే ఉన్నీలే అని చెప్పిన. సో నందుగాని ఒక్కనే తీసుకొస్తున్నాడు.
అక్కడ వచ్చానే.
నేను వద్దని చెప్పిన ఫ్రెండ్స్, వద్దులే ఉన్నీళ్ళ స్కూల్లోనే మనమే వెళ్ళొద్దని రా అని చెప్పిన. అనుకోకుండా తీసుకొస్తున్నాడు. ఇప్పుడిప్పుడే నన్ను బాగా కొంచెం బాగా చదువుకుంటా బాగా ఇంట్రెస్ట్ పెట్టినాడు స్కూల్ మీద. లేకుంటే నేను పోనమ్మా అంటున్నాడు. వాడే రెడీ అవుతున్నాడు, వాడే స్నానం చేస్తున్నాడు, అన్ని వాడే హోంవర్క్ రాసుకున్నారు నిన్న వెంచికావ నందు. ఈయన చెడగొట్టి తిట్టున్నాడు పిల్లలను.
అమ్మ ఫస్ట్ గా మా పండు మేడం కాడికి పోయినాము ఇప్పుడే.
పోయి ఏం చేసినారు?
రాసుకున్నా.
వాళ్ళ సారు ప్రిన్సిపల్ సారు ఇంత దానికి బడికి ఎందుకు పంపించావని.
అది మేడం రాలే.
ఇంటికా పనులు ఉంటాయి సార్, పొలం పనులు బర్రెల పనులు అన్నీ ఉంటాయి సార్. ఇడైతే నిమ్మలంగా ఉంటాడు, మేము నిమ్మలంగా రెడీగా వస్తారు పంపించేవాళ్ళు. అది తెలుసుకోలేదు. వామంటే దాన్ని దారుణంగా సంతకం వచ్చా సీనికని
అమ్మ దాని పెట్టుమా.
నువ్వేమన్నా
ఇదమ్మా బస్సు, మా తెల్ల బస్సు అదే బస్సు.
బాగా చేస్తాడే మేడం అండి. ఓ ఏం ఎక్కువ
ఇప్పుడు ఎక్కడ నీ ప్లే నీ దాంట్లో ఎక్కించుకుంటున్నావా?
ఇంకా పిల్లలే ఇంకా బండి ఇంకా బాబాయ్
ఎక్కువ నువ్వు నీ కొడుకు దగ్గర ఎక్కువ ఎక్కునా మా అమ్మదా వాళ్ళు వచ్చారు లేతలేదు కానీ ఏం పోవు వాని బగ్గిలకి.
పోతా నువ్వు
మేము ఫ్రీగా వచ్చాం, మీరే ఇరకటం ఇరకటం వచ్చారు.
మెల్లస్తున్నాను పోత వాడేస్తున్నాడు. బండిలో ఉంది అంటే ఇన్ని తీసుకుని వచ్చింది.
పెట్రోల్ పడి సోమా ఒకటేసారి.
పంప.
పట్టించుకోరా యాభై మే నీకాంటే యాభై పట్టిపో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఈరోజు అయితే మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకున్నాను. ఎందుకంటే మీరు నేను బాగుండాలని కోరుకుంటారు కాబట్టి మీరు బాగుండాలని నేను దేవుణ్ణి కోరుకున్నాను. సో ఈరోజు వచ్చేసి ఇంకేంటంటే మ్యాటర్లోకి వెళ్దాం. ఇక్కడ మనం నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే కనుక నాకు మనసు అనేది ప్రశాంతత లేదు. సో దాని గురించి ఆలోచించి ఆలోచించి ఎక్కువ కొంచెం అంటే ఏదన్నా కొంచెం మనసుకు బాధ అనిపించినప్పుడు వెంటనే గుడికి వెళ్ళిపోతాం అనమాట. గుడికి వెళ్ళి అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చొని అన్నీ మర్చిపోయి చాలా హాయిగా, చాలా ఆనందంగా, చాలా ప్రశాంతంగా ఉంటాం అనమాట. సో అందుకే నేను ఎప్పుడైనా కొంచెం బాధపడినప్పుడు సురేంద్ర నన్ను వెంటనే ఏదో ఒక గుడికి అయితే తీసుకెళ్తాడు. ఈసారి మాత్రం నన్ను ఏ గుడికి తీసుకె తీసుకెళ్ళాడో మీరే చూడండి. ఇక్కడ ఏంది, ఓం సాయి శ్రీ సాయి అని రాసినారు. అంటే అవి ఏంటంటే ఓన్లీ మొక్కలతోనే రాశారనమాట. అదంతా వచ్చేసి ప్లాస్టిక్ గడ్డి, దాని మధ్యలో మొక్కలతో డెకరేషన్ చేశారు దేవుని పేరు. సో ఫ్రెండ్స్, ఈ గుడి అనేది ఎప్పుడో మేము దగ్గర దగ్గర వచ్చేసి సంవత్సరంన్నర ఏంటిదే సంవత్సరం అంటే వన్ ఇయర్ బ్యాక్ అప్పుడు వెళ్ళాము. మళ్ళీ తర్వాత ఇప్పుడు వచ్చామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా ఆనందం అనిపించేసింది. నాకు ఫస్ట్ సురేంద్ర చెప్పలేదు ఏ గుడికి వెళ్తున్నామని, సర్ప్రైజ్ అన్నాడు. అంటే నేను ఎప్పుడో మ్యారేజ్కి అంతలకి ఈ గుడికి టూ టైమ్స్ ఏమో వచ్చాను.
సో ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద ఆ పెద్ద ఆయన వచ్చేసి తులసిమాల తీసుకోండి అమ్మ, దేవునికి తులసిమాల వేస్తే చాలా మంచిదని చెప్పాడు. మోర వచ్చేసి ఇరవై రూపాయలు అన్నాడు. నేనైతే మోరే తీసుకున్నా. మోర నలభై రూపాయలు అన్నాడు, నేను ఇరవై రూపాయలు తీసుకున్నా. ఎందుకంటే అమౌంట్ చేతిలో లేదు, సురేంద్ర ఫోన్పేలో ఉంది అన్నాడు. ఆళ్ళగడ్డకు వచ్చేసరికి ఫోన్పేలో అమౌంట్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది. ఇంకేంటంటే నాకు నా దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉంటే అందులో నేను మాల అయితే కొనుక్కున్నాను అనమాట. ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, పిల్లలైతే మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ. ఫుల్గా, అస్సలు కొంచెం కూడా కాదు, ఫుల్గా ఎంజాయ్ చేశారు. నాకు కూడా చాలా ఆనందం అనిపించేసింది. వచ్చినాము, లోపలికి వచ్చినాము, దబదబ అందరం వెళ్ళి కాళ్ళు కడిగేసుకున్నాము. తర్వాత దేవునికి అయితే ప్రదర్శన చేసి, ఇది ఎంతో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారు? దాంట్లో వచ్చేసి ఏంటంటే టెంకాయ చక్కెరతో చేసినటువన్నీ అందులో వేసేస్తున్నారు. అందులో మంట వస్తుంది ఫ్రెండ్స్, దూని అంటారంట దాన్ని, దూని అదేనా దూని అంటారంట. సురేంద్ర ఏం మాట్లాడే సిచ్యువేషన్ లేదు అసలు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మీకు మేము వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నామంటే టెంపుల్లో ఈరోజు గురువారం కదా ఫ్రెండ్స్, సాంగ్స్ పెట్టారు, అంటే దేవుని పాటలు పెట్టారు అనమాట. ఆల్రెడీ ఒకసారి దీన్ని అప్లోడ్ చేసాము, కాపీరైట్ పడింది సాంగ్స్ ఉండడం వల్ల. అంటే తెలియక అప్లోడ్ చేసామంటే దేవుని సాంగ్లే, దేవుని పాటలే కదా, ఏం కాదని అప్లోడ్ చేసాము. దాన్ని కాపీరైట్ పడేసరికి మళ్ళీ దాన్ని డిలీట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా అత్తమ్మ మాత్రం బాగా భక్తి, ఫుల్ భక్తి, దండ పెడుతూనే ఉంటుంది, పండుకొని దండ పెడుతుంది, నిలబడి దండం పెడుతుంది, చేతులు కట్టు చేతులు దేవుని మొక్కుతూ ప్రదర్శనలు చేస్తూ ఉంది. చుట్టూ మొక్కలు ఏంటంటే దేవగన్నేరు వృక్షాలు పూలు అంట అవి. సో ఏంటంటే మనం అదొక చిన్న మొక్క అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. పూలు బాగున్నాయి అవి. ఇంటికి పక్కన మనం ఒక చిన్న మొక్క అయితే, అంటే చిన్నది కొమ్మ తెచ్చుకున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇంకా మేమైతే మూడు ప్రదర్శనలు అయితే చేస్తున్నాము. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం సాయిబాబా బొమ్మ, సాయిబాబా దేవుడి బొమ్మ వేశారు. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్. చూడండి అలా మా అత్తమ్మ దండ పెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంది. ఎనీవే ఏదేమైనా పిల్లలు ఈరోజు బాగా హ్యాపీగా ఉన్నారు. వరుణ్ణి వెన్సికని తెచ్చి వరుణ్ణి నక్ష వెన్సికని తెచ్చిన కూడా బాగుండు. సో ఏంటంటే ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నందు అలసిపోయి నిద్రపోయాడు ఫ్రెండ్స్. నందు, అసమ్మ, దాము అందరూ అలసిపోయి నిద్రపోయారు అనమాట. మేము పొద్దున అర్లీగా పదికి వచ్చాము గుడికి. మేము ఇంటికి వెళ్ళేసరికి రెండు అయింది. రెండు ఇంటికి వచ్చేసరికి రెండు అయింది. పిల్లలు బాగా అలసిపోయారు. సో ఏంటంటే ఇంకా వాళ్ళు నిద్రపోయారు అనమాట. అదే మనం మన నందునైతే ఇంట్లో పెట్టుకుంటాం, కానీ బామ్మ అలా కాదు కదా, వాళ్ళు ఎండకి ఎక్కడంటే అక్కడ తిరుగుతారని కష్టపడైనా ఎలాగైనా సరే వాడిని స్కూల్కి అయితే పంపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తే వాడు అలసిపోయి స్కూల్లో నిద్రపోతాడు కదా, వరుణ్ కానీ వెన్సిక్ కానీ, అందుకు వాళ్ళని తీసుకురాలేదు. అంతకు మించి ఇంకేం లేదు.
ఇక్కడ వచ్చేసి నేను లోపల గుడిలోకి అయితే వెళ్ళాను టెంకాయ కొడదామని. అక్కడ పూజారి వచ్చేసి బయట కొట్టాలని చెప్పారు. నేనైతే టెంకాయ అయితే బయట కొట్టేసి అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి కాసేపు ఒక కప్పు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళాను. నేను వెళ్ళక నేను నేను వెళ్ళకోక ముందుకే సురేంద్ర ఏంటంటే అర్చన చేయించుకోలేదు. నేను వెళ్ళిన తర్వాత పూజారి మళ్ళీ మా ఫ్యామిలీ మొత్తాన్ని పిలిచి అర్చన చేయించాడు అనమాట. కొంచెం మాకు తీర్థం ఇచ్చాడు, అర్చన చేసుకున్నాము. ఇంకా మనం లోపలికైతే వెళ్ళలేదు, బయటే ఉన్నాము. లోపలికి వెళ్ళిన వీడియో కూడా ఉంటుంది. సాయిబాబా అయితే చాలా బాగున్నాడండి దేవుడు, చాలా ప్రశాంతంగా. అంటే ఏదైనా గుడిలోకి వెళ్తే మనకు ప్రశాంతత అనేది కనపడాలి అక్కడ. కానీ సాయిబాబా గుడిలో మాత్రం ప్రశాంతత అనేది కనపడింది. అంటే గలబగలబగా, అంటే గందరగోళంగా లేకుండా చాలా విశాలంగా ఒక్కడే దేవుడు అన్నట్టు ఏది లేకుండా మామూలుగా సింపుల్గా మనకు చూసిన చూసినంతసేపు. అది మేము వీడియోస్ తీస్తున్నా కూడా వాళ్ళు ఏమనలేదు ఫ్రెండ్స్ మమ్మల్ని. పూజారి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కానీ పూజారి వాళ్ళు కానీ మమ్మల్ని అసలు ఏమనలేదు. మేము తీసుకున్నట్టు వాళ్ళు మాకెళ్ళి చూస్తూ ఉన్నారు. మేము మామూలుగా అయితే ఏదన్నా మేము పుట్టాలమ్మ కానీ మామూలుగా ఇంకా అహోబిలం కానీ అలా వెళ్ళినప్పుడు వీడియోస్ తీయనిడు ఫ్రెండ్స్, వీడియో తీయద్దండి అంటారు. కానీ ఇక్కడ అట్లా అలాంటి రూల్స్ ఏం లేవు. ఎనీవే ఎప్పుడైనా ఎక్కడైనా వీడియో తీసుకోవచ్చు. మంచి ప్రై ప్రైవేసీ ఇచ్చారు వీళ్ళు మనకి వీడియోస్ తీసుకోమని. బాగా చెక్క బాగా ఎంజాయ్ చేసామంటే మేము ఈరోజు ఇక్కడ ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకున్నాము. వీడియో ఎవరు తీస్తున్నారు సుబ్బు, మీరిద్దరు అక్కడ ఉన్నారు అనుకుంటున్నారా? మా అక్క కొడుకు వచ్చాడు ఫ్రెండ్స్ నైట్, అబ్బాయి వీడియో తీస్తున్నాడు. ఇంకా నేను లోపలికి వెళ్ళాము, బొట్టు పెట్టేసుకున్నాము. హారతి పళ్ళెంలో నందు కొంచెం దక్షిణం అయితే వేశాడు దేవునికి. తర్వాత వచ్చేసి ఇంకో విషయం ఏంటంటే మీకు చెప్పాల్సినది ఇది చెప్తున్నా.
ఆఫ్ చేసినాం అది.
సో ఏంటంటే మళ్ళీ అప్పుడు మేము వచ్చేసరికి ఇంకా మార్నింగ్ మార్నింగ్ హారతి అయిపోయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం హారతి కూడా ఇచ్చారు. ఈరోజు నేను సాయిబాబా గుడిలో ఏ ఎలా పూజ ఎలా చేశారో మొత్తం కంప్లీట్గా అయితే చూసాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అంటే భక్తులందరూ తెచ్చిన ప్రసాదాన్ని అంతా ఒక చోట పెట్టేసుకుంటారనమాట. తర్వాత వచ్చేసి మనం అన్నదానం చేసిన వాళ్ళ పేర్లు అవన్నీ మళ్ళీ లాస్ట్న అంటే మధ్యాహ్నం ఆహారతి అయిపోయినప్పుడు సాయిబాబాకు మళ్ళీ మధ్యాహ్నం ఆరతి ఇస్తారంట కదా, ఆ ఆరతి ఇచ్చినప్పుడు అందరూ ఇంకా అక్కడే ఉండి మనిషి మనిషికి అంటే ప్రతి ఒక్కరితో దేవుడికైతే హారతి ఇప్పించారు. ఇది చాలా అదృష్టం కదా, మనం దగ్గరుండి పూజారి వాళ్ళు పక్క నుండి మనతో హారతి ఇప్పించారంటే అది చాలా గర్వపడాల్సిన విషయం అనమాట. మామూలుగా అయితే హారతి అంటే వాళ్ళే ఇస్తారు, కానీ ఏంటంటే ఈ గుడిలో మాత్రం ఎంతమంది భక్తులు వస్తే అంతమందితో దేవుని హారతి ఇప్పించారు, ఇద్దరిద్దరికి ఇద్దరిద్దరికి. సో అది కూడా వీడియో ఉంటుంది, మీరైతే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, అక్కడ మీరు సాయిబాబా కనబడుతున్నాడు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము ఇంకా అన్నీ ఇచ్చేసి టెంకాయ కూడా కొట్టేసామన్నమాట. అక్కడ వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి మేము. ఇంకా కూర్చున్నాము. మా అసమ్మ అల్లరి తట్టుకోలేకపోయాం ఫ్రెండ్స్, బాగా అల్లరి చేస్తూ ఉంది. ఇక్కడ అక్కడ సాయిబాబా తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళా పక్కన ఫోటో పెట్టారు. అక్కడ ఫోటోలో ఫోటోని తీసుకెళ్ళి ఉయ్యాల పెట్టారన్నమాట. అక్కడ దేవుని దర్శనం చేసుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి సాయిబాబా రెండు మూడు సార్లు అయితే ఉయ్యాల ఊపాలన్నమాట. మేము అలాగా ఊపేసినాము. తర్వాత వచ్చేసి ఇంకా దర్శనం అంతా చేసుకున్న తర్వాత అక్కడ కాసేపు కూర్చున్నాము అందరము. ఈ దాము అసమ్మ అల్లరి మేము తట్టుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే నందు నేను వద్దన్నా, కానీ సురేంద్రే తీసుకొచ్చినాడు, వాడు కూడా దర్శనం చేసుకుంటాడు ఎందుకు సుబ్బు అని. నేను మళ్ళా ఆళ్ళగడ్డకి ఎప్పుడో వస్తాను, అస్సలే ఈ మధ్య రావట్లేదు, నేను చాలా బిజీ అయిపోయాను పనులలో, రావడానికి కూడా కుదరడం కుదరడం లేదు నాకు అని చెప్పాడు అనమాట. అందుకోసమే ఇంకా ఒకటేసారి నందును కూడా తీసుకొచ్చాడు దర్శనానికి. సో నేనేంటంటే దీర్ఘంగా కూర్చొని ఇంట్రెస్ట్గా దేవునికి వెళ్ళి చూస్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నారో దేవునికని. ఇటు పక్కకు చూడడం లేదు, అటు పక్కకు చూస్తున్నా. సురేంద్ర పిలిచేంత వరకు నేను ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేదు, అక్కడే పెట్టేసిన అనమాట మొత్తం. అబ్బా ఏది ఏమైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే అందం. చూడండి ఎంత అల్లరి చేస్తుందో, ఎంత అల్లరి, ఎంత అబ్బా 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 అబ్బా. అక్కడ ఉన్న పూజారి వాళ్ళు వాళ్ళకి అసమ్మకెళ్ళి చూసి నవ్వుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈమె చేసే చిన్న చిన్న అల్లరి, చిన్న చిన్న తుంటరు తుంటరు పనులన్నీ చూసి వాళ్ళు బాగా నవ్వుకుంటున్నారు అక్కడ. సో ఇది వచ్చేసి విభూది అనమాట, దేవుడి దగ్గరది నేను తెచ్చుకున్నా కొంచెం, అది వీళ్ళకి పెట్టంగా మిగిలినది నేను కవర్లేసి పెట్టాను అనమాట, దాన్ని ఎక్కడ పాడేయకుండా. నందుకు రోజు కొంచెం స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే గుళ్ళో అయితే బాగా ప్రశాంతంగా ఉన్నాము, బాగున్నాము. సో ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వారం ఏదో ఒక గుడికి అయితే వెళ్ళాలన్నట్టు, సరే పుట్టాలమ్మకి వెళ్ళాలి మేము మా బర్రె పాలు ఇవ్వడానికి. సో మొత్తానికి వచ్చేసి ఇంకా ఇదంతా వీడియో అంతా మీకు చూసినట్టు లాస్ట్ వరకు అయితే స్కిప్ చే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళైతే కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ తీయండి, ఎందుకంటే ఆ లైక్ ఇవ్వడం వల్ల అందరికి షేర్ అవుతుందంట. Okay bye.